శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి 15వ శ్లోకం. శ్రీదేవిని సరస్వతిగా కీర్తించిన వచ్చే ఫలితాన్ని ఈ శ్లోకంలో మనం చెప్పుకోబోతున్నాం. శ్రీదేవిని సాత్వికంగా ధ్యానము చేసినట్లయితే ఏ ఫలితం వస్తుందో ఇక్కడ చెబుతున్నారు. పంచదశాక్షరీ మంత్రము 3 ఖండములుగా ఉంటుంది. మొదటి ఖండము వాగ్భవకూటము, రెండవ ఖండము మధ్యకూట మహిమ, మూడవ ఖండము తృతీయ శక్తి కూటము అని. ఈ 15 అక్షరముల బీజాక్షరములలో వాగ్భవకూటములో 5 బీజాక్షరములు, మధ్యకూట మహిమలో 6 బీజాక్షరములు, తృతీయ శక్తి కూటములో 4 బీజాక్షరాలు ఉంటాయి. ఈ మొదటి కూటమైనటువంటి వాగ్భవ కూటమునకు అధిదేవత సరస్వతి. ఇక్కడ కా, ఏ, ఈ, లా, హ్రీం అనేటటువంటి 5 బీజాక్షరాలను మరి జపము ద్వారా జపించినటువంటి వారు అమ్మ కటాక్షానికి పాత్రులవ్వటమే కాకుండా సాహితీవేత్తలుగా, సాహితీ ప్రియులుగా, కవులుగా గణనకు ఎక్కుతారు అని చెప్పేసని చెప్పడం జరుగుతోంది. సాక్షాత్తు శంకర భగవత్పాదుల వారి అమ్మని ఈ బీజాక్షరాలతో సరస్వతీదేవిగా ధ్యానము చేసి ఆయన కలియుగములో ఇంతటి గొప్ప పండితుడు అయ్యాడు అని చెప్పేసి మనం చెప్పుకుంటున్నాం. అటువంటి ఈ 15వ శ్లోకాన్ని ఒకసారి మనం చదువుకుందాం. శరద్జ్యోత్స్నా శుద్ధాం శశియుట జటాజూటమకుటాం వరత్రాసత్రాణ పటిక ఘటిక పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదతి మధుక్షీరద్రాక్షా మధురి మధురీణా ఫణితయః. రెండవ పర్యాయం. శరద్జ్యోత్స్నా శుద్ధాం శశియుట జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక ఘటిక పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదతి మధుక్షీరద్రాక్షా మధురి మధురీణా ఫణితయః. నేర్చుకునే వారి కోసాన్ని విడదీసి మరొకసారి. శరత్ జ్యోత్స్నా శుద్ధాం శశియుట జట జూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక ఘటిక పుస్తకకరాం సకృత్వ నత్వా నత్వా కథం ఇవ సతాం సన్నిదదది క్షీరద్రాక్ష మధురి మధురీణా ఫణితయః. ఇప్పుడు అర్థం చూద్దామండి. శరత్ జ్యోత్స్నా శుద్ధాం, శరత్కాల మేఘముల కాంతిని పోలిన కాంతితో అమ్మ శుద్ధమైన తెలుపు వర్ణములో సరస్వతిగా ప్రకాశించుచున్నావు. శశియుత జటాజూటమకుటాం, చంద్రునితో కూడిన జటాజూటమే కిరణముగా కిరీటముగా కలిగి ప్రకాశించుచున్నావు తల్లి అని ఇక్కడ అర్థమండి. వరత్రాసత్రాణ స్ఫటిక ఘటిక పుస్తకకరాం, వరద ముద్రతో అమ్మవారు విద్యలను ప్రసాదించే వరదాయినిగా ఉన్నారు. అదే కాదండి, త్రాసత్రాణ అభయహస్తముతో భయము నుండి రక్షించే తల్లిగా కూడా ఈ సరస్వతీదేవి ఉన్నది. స్ఫటిక ఘటిక, స్ఫటికమణులతో కూడిన అక్షమాల ప్రణవమును చేసుకుంటూ ఒక చేతిలో ఉన్నది అట. పుస్తక విద్యా ప్రదాయినిగా, జ్ఞానప్రదాయినిగా, మోక్షప్రదాయినిగా అమ్మవారి హస్తములో పుస్తకము ఒక చేతిలో ఉన్నది. ఆ విధముగా అమ్మవారు చతుర్భుజి అయి మరి అభయముద్రలు, వరద ముద్ర, అభయముద్ర, స్ఫటికమాల, పుస్తకముతో చతుర్భుజిగా అమ్మవారు చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగసోణి అని శోభిల్లుతున్నటువంటి త్వాం నిన్ను ఓ సరస్వతీమాత సకృన్నత్వ ఒక్కసారైనా నమస్కరించిన వారికి సతాం పండితులకు మధుక్షీరద్రాక్ష మధురిమ ధురీనాం తేనె వంటి, క్షీరము వంటి, ద్రాక్షరసము వంటి మాధుర్యము కలిగిన వాక్కులను ప్రసాదించు తల్లి. ఫణితయ కథమివ నసకృన్నతే, మంచి వాక్కులు, మధురమైన వాక్కులు ఏ విధంగా లభించకుండా ఉంటాయి అని మరి శంకర భగవత్పాదుల వారు సరస్వతీ దేవిని వ్యాజస్తుతిలో నమస్కారం చేస్తూ చెబుతున్నారు. ఇక అర్థం భావం చూద్దామండి. శరత్కాల మేఘముల కాంతిని పోలిన అమ్మ శుద్ధమైన తెలుపు వర్ణములో సరస్వతిగా ప్రకాశిస్తున్నారు. కానీ సాధారణ అమ్మవారిని అరుణాం కరుణా తరంగితాక్షీం అని అమ్మవారిని ఎర్రగా వర్ణిస్తాము. కానీ ఇక్కడ అమ్మవారు శరత్కాలము యొక్క మేఘముల యొక్క కాంతిలాగా తెల్లని వస్త్రముతో తెల్లని శరీరముతో ప్రకాశిస్తున్నారు అని చెబుతున్నాడు. అదే కాదటండి, ఆమెకి జటాజూటము కొప్పు పైన బంగారపు కిరీటమున్నది, దానిపైన శశి రేఖ ఉన్నదిట. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరికీ కూడా జటాజూటములో అమ్మవారికి కిరీటములో ఉన్నది శశిరేఖ, స్వామివారికి జటాజూటం మీదే ఉన్నది. అంచేత పార్వతీ పరమేశ్వర స్వరూపుడి అయినటువంటి ఈ సరస్వతీ మాతకు వరత్రాసత్రాణ స్ఫటిక ఘటికా పుస్తక కరాం, అమ్మవారు వరద ముద్దతో ఒక చెయ్యి, అభయముద్దతో ఒక చెయ్యి, స్ఫటిక మాలలను ధరించి మరొక చెయ్యి విద్యా ప్రదాయినిగా పుస్తక ధారిణి అయి పుస్తక రూపిణి అయి జ్ఞాన ప్రదాయినిగా అమ్మవారు నాలుగు చేతులతో నాలుగు భుజములతో మరి భుజకీర్తులు ధరించి ప్రకాశిస్తున్నారు అని మనం చెప్పుకుంటున్నాము. అటువంటి సరస్వతీ మాతకు ఒక్కసారి నమస్కరిస్తే చాలుటండి. అటువంటి నమస్కారము చేసిన వారికి పాండిత్యాన్ని ఇస్తుందట. ఎలాంటి వాక్కుని ఇస్తుంది అంటే తేనె వంటి వాక్కు, క్షీరము వంటి వాక్కు, ద్రాక్షరసమును పోలినటువంటి వాక్కులను కలిగి మాధుర్యముగా అంటే ఎదుట వారి మనస్సులను ద్రోచే విధముగా మాట్లాడేటటువంటి శక్తిని కూడా అమ్మే ప్రసాదిస్తుంది. అటువంటి అమ్మవారిని ఒక్కసారి నమస్కరిస్తేనే ఇంత శక్తిదాయకమైనటువంటి కవిత్వాన్ని, మాధుర్యాన్ని కలిగిన వాక్కులను ప్రసాదిస్తుంది. మరి అటువంటి అమ్మ ఎంత గొప్ప అమ్మ అని చెప్పేసని ఇక్కడ చెప్పటం జరుగుతోంది. విశేషాంశములు: అమ్మవారు సాత్వికము, రాజసము, తామసము అనేటటువంటి మూడు గుణములు కలిగి ఉంటారు. ఇక్కడ సాత్విక గుణములో ఉన్నారట అమ్మవారు. వాగ్భవ కూటము, మధ్యకూట మహిమ, శక్తి కూటము అని చెప్పి మూడు రకములుగా 15 పంచదశాక్షరీ బీజ మంత్రములను మూడు భాగములు చేశారు, మూడు ఖండములుగా. అందులో వాగ్భవ కూటములో అమ్మవారు ఉన్నారు అని చెప్పుకుంటున్నాము. అదే కాకుండా మనం లలితా సహస్రం చదువుతున్నప్పుడు, లలితా పూజ చేస్తున్నప్పుడు ఐం హ్రీం శ్రీం అని మూడు బీజాక్షరాలను మనం పలుకుతాం ప్రతి నామానికి ముందు. అందులో ఐం అనే బీజాక్షరానికి ఈ సరస్వతీదేవి మరి అధిదేవతగా ఉండటము జరిగినది. అదే కాదండి, అమ్మ కరుణామయి, మంచి వాక్కులను ఇస్తారు అని చెప్పడమే కాకుండా ఈ ఐం అనే బీజాక్షరమును నుండి, ఈ సరస్వతీదేవికి మూలమైనటువంటి ఐం బీజాక్షరం నుండి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము కూడా ఉద్భవించాయి అని చెప్పేసి అని చెప్తూ అగ్నిమీడే పురోహితం ఋగ్వేదము ఈ మంత్రముతో ప్రారంభించబడిందిటండి. ఇషేత్వోర్జ్వేత్వా వాయు వాయవస్తో అని యజుర్వేదము ప్రారంభించబడినదట. అగ్న ఆయాహి వీతయే సామవేదము ప్రారంభించింది. ఈ మూడు వేదములు మొదటి అక్షరములు ఆ ఈ ఆ అనేటటువంటి బీజాక్షరములు సరస్వతీదేవికి సంబంధించిన ఈ ఐం అనేటటువంటి బీజాక్షరానికి సంబంధించిన అక్షరములుగా కూడా మనకి వేదాలు ధర్మశాస్త్రాలు చెప్పడం జరుగుతోంది. అటువంటి అమ్మను మరి ఈ సరస్వతీదేవి కానీ మరి వ్యాసుల వారు, కాళిదాసాదులు, వాల్మీకి ఇత్యాదులు అందరూ కూడా మరి స్తోత్రము చేసి వారు ధన్యులయ్యారు, కవిత్వాన్ని పొందారు, మంచి వాక్కుని పొందారు అని కూడా మనం చెప్పుకోవటం జరుగుతోంది. ఇక లలితా సహస్రంలో కూడా 118వ శ్లోకములో చెప్పాడు. ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్య కామసేవిత శ్రీ షోడసాక్షరీ విద్య త్రికూట కామకోటిక అని స్తోత్రము చేయబడినటువంటి అది. ఆ విధముగా సరస్వతీదేవికి శ్రీదేవికి ఒక్కసారి నమస్కారము పెడితేనే కవిగా, పండితులుగా, సాహితీవేత్తలుగా చేస్తుంది అమ్మ ఆశీస్సులతోటి అవతారు అని చెప్పుకుంటున్నాము. అటువంటి స్థితి ప్రతి పౌరునికి కలగాలని, ప్రతి భక్తుడు కూడా అమ్మ ఆశీస్సులతోటి అమ్మ వల్ల విద్యను పొందాలి, విద్యను వలన జ్ఞానం పొందాలి, జ్ఞానము వలన క్రియారూపములో అమ్మని అర్చించాలి, జపము చేయాలి. ఆ విధంగా మోక్షప్రదాయనైన అమ్మ ద్వారా మోక్షాన్ని కూడా పొందాలని మంగళాశాసనం చేసుకుంటూ ఈ శ్లోకం ఎవరైతే పఠిస్తారో, అమ్మను ఎవరైతే ఒక్కసారి అమ్మని ప్రార్థిస్తేనే ఇంతటి శక్తి వస్తుంది అంటే ప్రతి విద్యార్థి కూడా అమ్మ యొక్క ఆశీస్సులు పొందాలని, అమ్మని ప్రార్థించమని కోరుతూ మంగళాశాసనం. స్వస్తి.